పరిశుద్ధుడా, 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 గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు, కనికరము గల దేవా నీకు వందనాలు, దయగల దేవా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, మహోన్నతుడా నీకు మహిమ, కృపామయుడా నీకు మహిమ. తండ్రి దేవా, రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించవయ్యా. మా పడకల మీద మేము ఉండగా తండ్రి నీ కాపుదలనిచ్చి ప్రభువా, ఎటువంటి ఆపద ఎటువంటి కీడు సంభవించకుండా దేవా మమ్మల్ని అందరినీ నీ కృపలో భద్రపరిచినందుకు నీకు వందనాలు. క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయ్యా. నీ కృపను బట్టి నీ కనికరాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. దేవా నీకు వందనాలు ప్రభువా. తండ్రి వేకువ జామున మెలకువనిచ్చి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్య, మేము చేయించిన పనులన్నింటిలో నీ కాపుదల నిమ్మని అడుగుతూ ఉన్నాం ప్రభువా. ప్రతి విషయంలో మీరు మాకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాలం అంతయు ప్రభువా నెమ్మది కలిగి మేము ఉండటానికి మీరే సహాయం చేయండి. క్షేమకరముగా మేము ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా. నీ గాయపడిన హస్తముతో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసు, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో దేవాతని పరిశుద్ధుల నూతనముగా పనులు ప్రారంభిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ప్రారంభిస్తున్న పనిని దేవాతని మీరు కొనసాగించమని అడుగుతా ఉన్నాం. దేవా నీకు వందనాలు. వారికి ఇచ్చిన ఆలోచన బట్టి, వారికి ఇచ్చినటువంటి సమస్తాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా మీరే వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభువా వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించిన ప్రభువా. వారి వ్యాపారము లాభదాయకంగా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. దేవా కష్టపడి పని చేసిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి డైలీ వేజెస్ చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ కృప చూపించండి దేవా, నీవే సహాయం చేయండి దేవా. ప్రతిరోజు వారికి పని ఉండటానికి మీరే సహాయం చేయండి. వారికి మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభు, వారికి మంచి ఆహారము దయచేయండి దేవా, శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఈ సమయంలో దేవాతని పరిశుద్ధ లాయర్స్ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. దేవాతని వారి వృత్తిలో వారికి సహాయము చేయండి ప్రభువా. వారి వృత్తిలో జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. దేవానికి వందనాలు తండ్రి. వారి కుటుంబాలకు కావలసిన దేవా ఆర్థిక వనరులు మీరు సమకూర్చండి ప్రభువా, నీకు వందనాలు. వారి వృత్తిలో వారికి మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ ప్రయాణాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి. వాహనాలకు భద్రతనివ్వండి. మార్గములలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా.
గొప్ప దేవాని స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి పైన నీ కృప, నీ కనికరము, నీ కాపుదల ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మేము చేయబోయే ప్రతి పనిలో ప్రభువ నీ హస్తమును తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు ప్రభా. గొప్ప దేవా తండ్రి, ప్రార్థన అంతయు నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.